Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నమస్కారం, welcome to iDream Health Talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను మ్యామ్. Thank you.
అయితే షుగర్ చాలా పెద్ద సమస్యగా మారిపోతుంది.
హ్మ్.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా మందిలో చూస్తున్నాం. ఆహార రీత్యా కొంతమందికి వస్తే, జెనెటిక్స్ పరంగా కొంతమందికి, ఏదైతే ఏదేమైతేనేంటి అందరిలో ఈ సమస్య అయితే ఎక్కువగా ఇంట్లో నలుగురు ఉంటే ఇద్దరికి ఈ సమస్య చూస్తూనే ఉన్నాం. ఒకవేళ షుగర్ని రివర్స్ చేయాలి అంటే గనక అవకాశం ఉందంటారా? ఉంటే గనక ఆ టిప్స్ ఏంటో తెలియజేయండి.
ఆ! ఆహ్, సో, ఇప్పుడు diabetes వచ్చింది, లేకపోతే బీపీ వచ్చింది, ఆహ్, థైరాయిడ్ వచ్చింది, లేకపోతే వాటెవర్. ఇదివరకు మనం విన్నది ఏంటి అనంటే ఒక్కసారి వస్తే లైఫ్ లాంగ్ అది తగ్గడానికి ఆస్కారం లేదు.
అవును.
సో, మనం ఏం చేయొచ్చు? కంట్రోల్‌లో పెట్టుకోవాలి. సో, ఆహ్, డ్రగ్స్ అదే మన మెడిసిన్ తీసుకుంటాము. రెగ్యులర్‌గా ఆపకుండా తీసుకుంటే కంట్రోల్‌లో ఉంటుంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదని చెప్తారు.
అవును.
ఆహ్, అయిపోయింది. అది అక్కడితో అయిపోయింది. బట్ ఇప్పుడు రీసెంట్‌గా రీసెంట్ అంటే చాలా ఇయర్స్ నుంచి మనకు తెలిసిందే ఏంటి అనంటే వీటన్నిటిని కూడా మనం రివర్స్ బ్యాక్ చేసుకోవచ్చు. కాకపోతే ఆ పద్ధతి తెలియక చాలామంది అవేర్‌నెస్ లేక ఇంకా అదే భయంతో ఇప్పటికీ ఉన్నారు. అంటే ఒక్కసారి వస్తే తగ్గదు. ఆహ్, మనం ఆహ్, ఖచ్చితంగా టాబ్లెట్స్ మీద బ్రతకాలి లైఫ్ లాంగ్.
లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాల్సిందే.
హ్మ్. సగం ఆ థాటే ఇంకా అనారోగ్యం తీసుకొస్తుందనమాట. సో, అసలైన నిజం ఏంటి అనంటే diabetes ని కూడా మనం రివర్స్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా. అంటే నేను చెప్తుంది రివర్స్ అంటే పూర్తిగా diabetes అసలు లేకుండానే మనం ఆహ్, ఫర్దర్‌గా మనం జీవించొచ్చు. మన లైఫ్ లీడ్ చేయొచ్చు.
అవకాశం ఉందలా అంటే ఆరోగ్య సూత్రాలు పాటించడం వల్లనే.
అవకాశం ఖచ్చితంగా ఉంది. యెస్. యెస్.
ఏంటండి మరి అవి?
సో, ఆహ్, మెయిన్‌గా ఇప్పుడు diabetes రావడానికి కారణం ఒకటి ఇన్సులిన్ రెసిస్టెన్స్. సరే, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏం లేదండి. ఇప్పుడు మనం ఎక్కువ సార్లు తీసుకుంటాం. డే డే మొత్తంలో ఎక్కువ సార్లు తినడం, లేదా ఎక్కువ ఏదైనా మధ్య మధ్యలో గ్యాప్స్‌లో మళ్ళీ ఇప్పుడు లంచ్, డిన్నరు, పొద్దున్న బ్రేక్‌ఫాస్ట్‌కి మధ్యలో మళ్ళీ ఏదైనా టీ, ఏదో కాఫీ అలవాటు ఉంటుంది. లేదంటే ఇంకేదైనా స్నాక్స్ తినటం. ఇలాంటి అలవాటు ఎక్కువైపోయి ఏంటి అనంటే మనం తిన్న ఏది తిన్నా, ఏది తాగినా అంటే ని వాటర్‌తో వాటర్ తప్పిస్తే మిగిలినవి ఏం తీసుకున్నా మన బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ జరుగుతుంది.
అవును.
సో, టైప్ టూ diabetes అంటాం ఏంటి? ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటది. మన బాడీలో జనరేట్ అవుతుంది కానీ ఆ కణాలు సరిగ్గా ఇన్సులిన్ని యూజ్ చేసుకోలేకపోతున్నాయి. దాన్ని టైప్ టూ diabetes కింద పరిగణిస్తున్నారు.
ఓకే.
ఒకవేళ ఇన్సులిన్ ప్రొడక్షనే లేదు బాడీలో, మన ప్యాంక్రియాస్ సరిగ్గా పనిచేయట్లేదు, అందులో ఐలెట్స్ ఆఫ్ హ్యాంగ్ లాంగర్హాన్స్ అని ఒక కణాలు ఉంటాయి, దాని నుంచే మనకి ఇన్సులిన్ వస్తుంది. సో ఇన్సులిన్ సరిగ్గా ప్రొడక్షన్ లేదు అని అంటే అది టైప్ వన్ కింద మనం పరిగణిస్తున్నాం. చి- చిన్నపిల్లల్లో కూడా టైప్ వన్ అది చూడొచ్చు. సో ఇప్పుడు ఇన్సులిన్ ప్రొడక్షన్ జరిగి మనం తిన్న ప్రతిసారి మన గ్లూకోజ్ లెవెల్స్ ఏదైతే ఉందో అది మేనేజ్ చేయడానికి ఇన్సులిన్ ప్రొడక్షన్ జరిగి అంటే స్పైక్ అయ్యి అది కంట్రోల్ తీసుకొచ్చి మళ్ళీ అది ఇన్సులిన్ తగ్గి ఆ స్పైక్ తగ్గి మళ్ళీ మనం తింటున్నాం, మళ్ళీ పెరుగుతుంది కదా. ఇలా అస్తమాను పెరిగి తగ్గడం పెరిగి తగ్గడం వల్ల మన బాడీ అలవాటు పడిపోతుంది ఆ ఇన్సులిన్ సెట్ అయిన ఇన్సులిన్ లెవెల్కి. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చేస్తే ఏమవుద్ది? ఇదే గ్లూకోజ్ని అంటే రోజువారీ తినే సేమ్ అదే మోతాదు ఒక గ్లూకోజ్ని మనకి ఇప్పుడు మెటబలైజ్ చేయాలి అని అంటే ఇన్సులిన్ ఈ మోతాదుకు మించి ఇంకా ఎక్స్ట్రా ప్రొడక్షన్ జరగాల్సి వస్తుంటుంది అనమాట. అంటే ఈ లెవెల్కి అది కంట్రోల్కి రావట్లేదు, దాన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటున్నాం. సో మనం చేయాల్సిన పని ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెంట్ తగ్గించి ఇన్సులిన్ సెన్సిటివిటీ మనం పెంచుకోవాలి ఒకటి. తర్వాత ఆహారంలో చిన్న చిన్న మార్పులే. అంటే ఇప్పుడు diabetes మనం ఇది చేయాలి అని అంటే సరే ఏముంది రైస్ మానేయండి అని చెప్తారు అంతే కదా, మాకు చాలా ఇబ్బంది మేము చేయలేము అని అంటారు. అలా ఏం కాదు, కొన్ని పద్ధతులు ఉన్నాయి, నేను చెప్తాను ఇప్పుడు ఖచ్చితంగా. అది పాటిస్తే ఏకంగా diabetes చక్కగా కంట్రోలే కాకుండా రాబోయే రోజులు అంటే మీకు first three months four months control తెచ్చుకుంటారు. అక ఇక అక ఆ పైనుంచి మనకి టార్గెట్ ఏంటి అని అంటే మనం వాడుతున్న మెడిసిన్ నెమ్మదిగా డోస్ తగ్గించుకోగలగాలి.
ఓ తగ్గించు
అంటే తగ్గించగలగాలి అంటే ఆటోమేటిక్గా మనకి లెవెల్స్ తగ్గితే యాజ్ ఏ మీ డాక్టర్ కానీ మేము కానీ తగ్గించగలుగుతాం కదా.
ఓ తగ్గించవచ్చు.
తగ్గించిన తర్వాత దీన్ని పూర్తిగా రివర్స్ బ్యాక్ చేసుకొని నార్మల్ లైఫ్ అంటే ఆ ఫుడ్ని తీసుకుంటూ చక్కగా మనం ఎలాంటి ట్రీట్మెంట్ అంటే ఈ డ్రగ్స్ తీసుకోకుండా ఉండడం. మళ్ళీ అది తగ్గిపోయిన తర్వాత మళ్ళీ పంచదార తినేస్తాం, మైదాపిండి తినేస్తాం, గోధుమ పిండి తినేస్తాం, లేకపోతే ప్రాసెస్డ్ ఫుడ్ తినేస్తాం అంటే అసలు అసలు అదే మెయిన్ ప్రాబ్లం.
<chuckles>
అంటే high saturated fats, high carbohydrates ఉండడం వల్లనే మనకు వస్తుంది.
వచ్చింది.
ఇదివరకు వాళ్ళకి అంటే మన పెద్దలకి అప్పట్లో ఎందుకు రాలేదంటే వాళ్ళు ఇవేం తీసుకోలేదు కాబట్టి వాళ్ళకి రాలేదు. సో మనం అది ఫుడ్డే ఇది ఫుడ్డే కదా, ఏదో నార్మల్ లైఫ్ అంటే తగ్గిన తర్వాత మళ్ళీ తినేవచ్చు అన్న వాళ్ళకి ఇది ఆన్సర్ చెప్తున్నా. సో అది కాదు, నార్మల్గా మీరు రైస్ తీసుకోవచ్చు, రైస్ పూర్తిగా మానే అవసరం లేదు.
ఓకే ఓకే.
కాకపోతే రైస్తో పాటు కొన్ని తీసుకోవాల్సి ఉన్నాయి. సో చూడండి, simple technique, high high carbohydrates తీసుకోకూడదు, హై కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకోకూడదు, తర్వాత హై సాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకోకూడదు. సో ఇవి తప్పిస్తే మరి మిగిలిన ఆప్షన్ ఏంటి? కొంతమంది ఇక్కడ ఏం చేస్తారంటే కార్బోహైడ్రేట్స్ తీసుకోకూడదు అన్నారు కాబట్టి పూర్తిగా కార్బోహైడ్రేట్స్ని తగ్గించేస్తున్నారు. అంటే నో కార్బోహైడ్రేట్ ఫుడ్ అంటారు, అలా వెళ్ళిపోతున్నారు, కీటో డైట్స్ అని. అలా అలా వద్దు. అలా అయితే ఏమవుతుందంటే మనకి ఇన్ని సంవత్సరాలు లేదా ఇన్ని జనరేషన్స్గా మనకి బాడీకి కార్బోహైడ్రేట్స్ అలవాటు, సో దాని డైజెషన్ అలవాటు.
అవును.
సో అక్కడి నుంచి మళ్ళీ అది బ్రేక్ డౌన్ అయ్యి గ్లూకోజ్ కింద మనకి కన్వర్ట్ అవుద్ది, మనకి శక్తిని ఇస్తుంది, బాగుంది. మీరు తినడం మానేస్తే ఒకటి మీకు కూడా బాడీకి అది కొత్తది. ఏంటంటే కార్బోహైడ్రేట్స్ అసలు అది డైజెషన్ చేసే ఒక పద్ధతే మర్చిపోద్ది మన బాడీ. సో రేపు పొద్దున్న నార్మల్ సింపుల్గా కార్బోహైడ్రేట్స్ తీసుకున్నా దానికి చాలా కష్టపడాల్సి వస్తుంది.
అవునండి. <chuckles> ఇబ్బంది అవుతుంది.
అండ్ ఈవెన్ ఒకవేళ జెనెటికల్గా నెక్స్ట్ జనరేషన్స్ పాస్ ఆన్ అయింది అనుకోండి, అది ఇంకా ఇబ్బందిగా, అంటే నార్మల్ అన్నమే మనం అరగి అరాయించుకోలేకపోవచ్చు, లేకపోతే నార్మల్ సమోసానే ఎంజాయ్ చేయలేకపోవచ్చు మనం.
రైట్.
సో అట్లా. సో సరే ఓకే, హై కార్బ్స్ అంటే తెలుసు, ఈ రైస్ నార్మల్గా తీసుకునేవి, ఈ రైసు తర్వాత ఈ మైదా గోధుమ పిండి ఇవన్నీ తినమని చెప్తుంటారు. అంటే రైస్ని తగ్గించి మైదా గోధుమ పిండి తినమని అంటారు కదా.
తగ్గించమన్నారు.
సో అది కూడా రిఫైన్డ్ తీసుకుంటే, పంచదార లేకపోతే గోధుమ పిండి ఇవన్నీ రిఫైన్డ్ ఫ్లోర్ బయట కొని తెచ్చుకుంటే అది కూడా మళ్ళీ మనకు ప్రాబ్లమే. సో మనం మిల్లులో వెళ్ళి ఆడించుకుందాం, అంటే డైరెక్ట్గా వెళ్ళి మనం గోధుమలు అలాగా యాహ్!
ఫ్రెష్గా మన కళ్ళ ముందే ఏదైనా చేయించుకొని రావటం మేలు. హ్మ్.
గోధుమలు, దానికి జొన్నలు యాడ్ చేయొచ్చు, రాగులు యాడ్ చేయొచ్చు, సోళ్ళు అంటాం కదా! సో, అలా రాగి మాల్ట్‌లో తీసుకునే రాగులు అవన్నీ యాడ్ చేసి దాంతో మనం రొట్టెలానో లేకపోతే మిల్లెట్స్ ఏమైనా ఆహ్, దానికి యాడ్ చేసి కినోవా అని ఇప్పుడు వస్తుంది.
హ్మ్. హ్మ్. అవునండి.
సరే అంత ఎఫోర్డ్ చేయలేదు అని అన్న వాళ్ళకి పోనీ మనకేమంటారు సామెలు, అరికెలు, ఆ గంట్లు అలాంటివన్నీ తక్కువ రేట్‌కే వస్తుంటాయి కదా!
హ్మ్. ఓకే. అవును.
అలాంటివి ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
హ్మ్.
పూర్తిగా రైస్ మానే మానేయాలి మానేయమని నేను చెప్పట్లేదు.
హ్మ్.
రైస్‌తో పాటు ఇది తీసుకోండి. సరే ఇదంతా కాదులెండి, ఓన్లీ రైసు నాకు కర్రీ మాత్రమే అలవాటు ఉంది.
అలవాటు.
పోనీ ఇంకేదైనా సింపుల్‌గా చెప్పండి అనంటే ఉంది ఒక పద్ధతి.
హ్మ్.
ఆహ్, మనకి ఇప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని మాట్లాడుకున్నామే.
అవును.
హెచ్‌బీఏవన్సీ మీ అందరికీ తెలుసు. మూడు నెలల యావరేజ్ తీస్తే మనకి ఎంత ఉంది అనే దాని మీద మన diabetes ఉందా లేదా, కంట్రోల్‌లో ఉందా లేదా అని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
సో దాన్ని మనం కంట్రోల్ పెట్టడానికే కదా ఇప్పుడు అన్నీ చెప్తున్నాం. మన ఇన్సులిన్ వాడాలన్నా లేకపోతే ఈ మెట్ఫార్మిన్ మన diabetes డ్రగ్స్ వాడాలంటే కూడా మనకు అలానే దేవుడు కూడా ఇచ్చిన ఆహారంలో ఇవి చేసే ఈ పని చేసే ఉన్నాయి.
అవును.
ఏంటి అని అంటే ఒకటి కీరా దోసకాయలు, తర్వాత పంప్కిన్ సీడ్స్ గుమ్మడి గింజలు, తర్వాత పాలకూర.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి వీటిలో ఏంటంటే పాలకూరలో తర్వాత పంప్కిన్ సీడ్స్లో వైటమిన్ ఈ ఉంటుంది. అది మీ హెచ్బిఏవన్సీని చక్కగా కంట్రోల్ తీసుకొస్తుంది.
ఓకే.
అండ్ ఇప్పుడు చెప్పిన ఆహార పదార్థాల్లో మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి సెన్సిటివిటీని పెంచే ఉంటాయి.
హ్మ్. హుహుహు.
సో ఇప్పుడు సరే కొంత లిస్ట్ చెప్తాను చూడండి. మష్రూమ్స్ బాగా అదే మన ఉడకబెట్టిన గుడ్లు ఫుల్గా విత్ సొనతో పాటు తీసుకోవాలి.
ఆ! హ్మ్.
అది కొలెస్ట్రాల్ కాదు, మంచి కొలెస్ట్రాల్ తీసుకోండి.
ఆహా!
సో తర్వాత నెయ్యి, తర్వాత మన కీరా దోసకాయలు, తర్వాత ఓట్స్, గ్రీన్ పీస్ అదే మన పచ్చి బఠానీలు, ఆ తర్వాత రాజ్మా, కిడ్నీ బీన్స్ అంటాం రాజ్మా, అలానే మిగిలిన బీన్స్ కూడా చక్కగా మిగిలిన రకాల బీన్స్, చిక్కుళ్ళు, బీన్స్ ఇట్లాంటివన్నీ తీసుకుంటే కనుక ఇవన్నీ కూడా మీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించినవే.
హ్మ్. బఠానీలు, పచ్చి బఠానీ. హ్మ్. అవును. హ్మ్. అవును. హుహుహు.
సో మీ ఇష్టం, గుడ్లు పోనీ ఆమ్లెట్ రూపంలో తీసుకోండి, నిద్రకి పనికి వస్తుంది ఆమ్లెట్, ప్లస్ దీనికి కూడా హెల్ప్ అవుతుంది.
హ్మ్.
సో ఈ ఫుడ్ని మీరు కంపల్సరీగా క్యాబేజీ, కాలీఫ్లవరు, సో బ్రాకోలీ కానీ ఇలాంటి ఇవన్నీ కూడా మీ ఫుడ్ డైలీ ఫుడ్లో ఏదో ఒక రూపంలో ఇంక్లూడ్ చేసుకోండి.
హ్మ్.
ఏదో ఒక్క పదార్థమైనా అట్లీస్ట్ కర్రీ.
ఓకే. ఆ!
మనం అది వదిలేసి మిగిలినవేమో తీసుకున్నామంటే మళ్ళీ కంట్రోల్కి రాదు, మీ అందరికీ తెలిసిందే.
హ్మ్. ఓకే.
చాలామంది ఎక్కువ పాలకూర కూడా తినరు.
అవును.
సో అట్లా లేదంటే మునగాకు ఉంది. సో మునగాకును కూడా మీరు పౌడర్ రూపంలో చేసుకోవచ్చు.
హ్మ్.
ఎండబెట్టేసి చక్కగా పౌడర్ చేసుకొని ఒక చెంచా యాడ్ చేసుకోండి ఒక ముద్దకి, అన్నంతో పాటు రైస్తో తీసుకోవచ్చు, హాట్ వాటర్లో తీసుకోవచ్చు, మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు.
రైస్‌లోనే. ఇది మామూలుగా హాట్ వాటర్‌లో గూడా తీసుకోవచ్చు కదండీ! హ్మ్.
ఇది ఒక మనిషికి డైలీ లిమిట్ ఒక చెంచా.
ఒక చెంచా.
సో అట్లా అని ఇప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది ఏదైనా రసం చారు దాంట్లో కలిపేస్తారు. బట్ అది కలిపేస్తే అంటే ఇంట్లో త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ ఉంటే అందులో ఎవరికి ఎంత వేయాలని తెలియదు కదా.
హ్మ్. అవును. సరిపోదు.
సో డైరెక్ట్గా మీరు కలుపుకోవడం బెటర్, ఏదర్ వాటర్లోనో మజ్జిగలోనో లేదా మీ అన్నం గిన్నెలోనో.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అన్నము ఇప్పుడు అలానే అదే అన్నము కూర తినే ముందుగా ఒక కప్పు కీరా దోసకాయ తీసుకోండి, లేదా బీన్స్ మొలకలు మొలకలు తీసుకోండి.
హ్మ్.
చక్కగా ఇవన్నీ మీకు హెల్ప్ అవుతుంది. లేదంటే మన దాలిమ్మ గింజలు ఒక కప్ పెట్టుకోవచ్చు, పెట్టి ముందు అది తిని తర్వాత అన్నము కూర మనం తీసుకుందాం.
హ్మ్. తీసుకోవచ్చు.
అలానే అన్నం తినే ముందు, టిఫిన్ తినే ముందు, నైట్ డిన్నర్ చేసే ముందు ఏం చేయొచ్చు అనంటే కొంచెం పెప్పర్ అంటే మన మిరియాల పొడి ఒక చిటికెడు తీసుకొని నిమ్మరసం యాడ్ చేసి కొంచెం గోరువెచ్చని నీటిలో ఒక ఒక కప్పు లేదా ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కలిపి తాగేసేయండి.
హ్మ్. హ్మ్.
ఎందుకు అనంటే ఇప్పుడు ఈ పెప్పర్లో ఉండే పైపరిన్ అనేది మన ఏమంటారు యాక్టివ్ ఇంగ్రీడియంట్, మెడిసినల్ వాల్యూ ఉండే ఇంగ్రీడియంట్.
హ్మ్.
ఇది మన లివర్లో, ప్యాంక్రియాస్లో, అదే ప్యాంక్రియా ఎక్కడి నుంచి అయితే ఇన్సులిన్ వస్తుందో అందులో అక్కడ డైజెషన్ ఎంజైమ్స్ని వాటిని కూడా మంచిగా ఇది ఏమంటారు మెటబలైజ్ చేస్తుంది.
హ్మ్.
కరెక్ట్గా మెటబాలిజం బాగా జరిగి ఎంజైమ్స్ అన్ని మంచిగా ఫంక్షన్ అయ్యేలా చేస్తుంది.
ఓకే.
సో తర్వాత ఇంకొకటి మోర్ ఓవర్ ఈ ఏవైతే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ మన హై కార్బ్స్ అన్నాం కదా, దాన్ని బాగా కరెక్ట్గా డైజెషన్ జరిగేలాగా మెటబాలైజ్ అయ్యేలాగా ఇది హెల్ప్ చేస్తుంది.
అవును. హ్మ్. ఓకే.
అండ్ ఈవెన్ మన పోషకాలు ఏవైతే ఉన్నాయో ఆకుకూరలోనో లేకపోతే మనం తీసుకునే ఫుడ్లోనో అవి మన వంట పట్టడం అంటాం కదా, మన అబ్జార్ప్షన్, అవి అబ్జార్బ్ చేయడానికి ఈ పైపర్ అదే I mean Piper ఈ పెప్పర్ మన మిరియాలు పొడి చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
హ్మ్. మిరియాల పొడి.
సో ఈ రూపంలో తీసుకున్నారనుకోండి మీరు తిన్న తర్వాత పెరిగే షుగర్ లెవెల్స్ కంట్రోల్కి వస్తాయి.
హ్మ్. హ్మ్.
అండ్ ఈవెన్ మనకి లోపల ఫంక్షనింగ్ బాగా మెరుగుపడుతుంది. ఇకపోతే diabetes రివర్సల్ గురించి వద్దాం. సో సి నేను ఇప్పుడు చెప్పింది three months four months three to four months చేస్తే ఖచ్చితంగా మీ మీ షుగర్ లెవెల్స్లో చాలా వరకు మీకు తగ్గడం మీరే గమనించుకుంటారు.
హ్మ్.
మీరు ఇంత అద్భుతంగా పనిచేస్తుందా అని అంటారు. ఎందుకనంటే చాలామందికి ఒకటి ఉండిపోయింది సైకలాజికల్గా, అంటే drugs, I mean like whatever medicine మాత్రమే మెడిసిన్, ఫుడ్ అంటే జస్ట్ ఆహారం మాత్రమే అని.
అవును. medicine. హ్మ్.
అసలు అంటే అసలు కాదు. మీరు గుర్తు మీకు గుర్తుండుంటే ఎప్పుడైనా మీ నానమ్మలు అమ్మమ్మలు మీకు ఎప్పుడైనా పొట్ట నొప్పి వచ్చింది అని అంటే ఏదైనా వాము కొంచెం సాల్ట్ కలిపిస్తే వెంటనే తగ్గడం మనం గమనించి ఉంటాం.
అవును. తగ్గటం. అవునండి.
లేదంటే మెంతులు మింగేసి తాగేయండి వాటర్ అంటే అవన్నీ ఎందుకు పనిచేస్తున్నాయి?
హ్మ్.
ఇప్పుడు యాంటాసిడ్స్ ఏవో వెళ్ళి పరగడుపున మాత్రలు మనం పైకి వెళ్ళి తెచ్చుకొని వేసుకుంటున్నాం.
తింటున్నాం.
అవేం అవసరం లేకుండా వాళ్ళు బతికారు కదా, ఎలా బతికారు?
హ్మ్.
ఇలానే ఇవన్నీ ఫుడ్డే మెడిసిన్.
అవును.
So ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మనకి ఏదైనా అనారోగ్యం వస్తుంటే మెడికల్ షాప్కి మనం బయటికి వెళ్ళొద్దు, మన కిచెన్లోకి వెళ్ళాలన్నమాట.
వంటింట్లోనే మనకొక మెడికల్ షాప్ ఉంది. <laughs> హ్మ్. ఎళ్ళాలి.
యాక్చువల్గా పోపుల డబ్బాలే మనకి డ్రగ్ ఇది అన్నట్లు, స్టోర్ అన్నట్టు.
అవును.
సో ఖచ్చితంగా ఇది వర్క్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ అంటే ఇప్పుడు మన బెర్రీస్ నుంచి ప్లాంట్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన బెర్బరిన్ అనేది ఒక సప్లిమెంట్ ఉంటుంది ఆబ్వియస్లీ. సరే అది అందరూ వాడాల్సిన అవసరం లేదు, కానీ ఒక బూస్టప్ కింద పనికి వస్తుంది. అంటే ఎలా అయితే మనకి diabetes ని మనకి తగ్గించడానికి మెట్ఫార్మిన్ అనే ఒక మెడిసిన్ తీసుకుంటున్నామో సేమ్ ఇది కూడా అదే పనిచేస్తుంది.
హ్మ్.
కానీ బట్ మెట్ఫార్మిన్తో వచ్చే వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఇందులో లేదు, ఈ బెర్బరిన్లో లేదు.
హ్మ్.
సరే ఓకే, అవైలబుల్ ఉన్న వాళ్ళు వాడుకుంటారు, అందరూ ఇది వాడాలని రూల్ లేదు. కానీ బట్ ఈ సింపుల్ టిప్స్ పాటించండి, ఇది ఒకటి. తర్వాత ఖచ్చితంగా ఒక ఫైవ్ మినిట్స్ వాకింగ్ ఉంటే చాలు.
Five minutes.
Five minutes walking అంటే తిన్న తర్వాత ఒక పది నిమిషాలలో ఫైవ్ మినిట్స్ వాకింగ్ చేస్తే చాలు.
ఓకే.
మీ ఆఫీస్ ఏరియా, మీ బెడ్రూమ్, మీ హాల్ ఎక్కడైనా ఆయాసం ఆయాసం రావాలి, చెమటలు పట్టాలి, ఇట్లానే వాకింగ్ చేస్తేనే మనకి వర్కౌట్ అయినట్టు అని అస్సలు కానే కాదు.
హ్మ్.
బాడీ మూమెంట్ ఉండాలి.
ఓకే.
సో అది చేసుకుంటే చాలు, diabetes ఆహ్, మనకి తగ్గుతుంది.
రివర్స్ అవ్వడానికి.
రివర్స్‌కి చెప్పుకున్న ఇందాక ఇంగ్రీడియెంట్స్ ఉన్నాయి కదా!
అవును.
పంప్కిన్ సీడ్స్ అవ్వచ్చు, మన హెచ్‌బీఏవన్సీ కంట్రోల్ చేసే ఇన్సులిన్ సెన్సిటివిటీ పెంచేవి.
హ్మ్.
ఇవి మీరు చేసుకుంటే త్రీ టు ఫోర్ మంత్స్ ఖచ్చితంగా రివర్స్ అయిపోతుంది.
ఇప్పుడు చాలామంది మనం చూస్తూ ఉంటామండి, జామకాయ ఆకులు, లేత చిగుర్లు అని చెప్పి, లేదు అంటే తిప్పతీగ అని చెప్పి, ఇలాంటి కొన్ని కొన్ని ఆకులతో వేడినీళ్ళలో వేసి మరిగించిన వాటర్ తాగుతుంటారు షుగర్ ఉన్న వాళ్ళు. ఇది వర్క్ అవుతుందంటారా?
ఆహ్, యాహ్! యాక్చువల్‌గా ఇప్పుడు జామాకులు ఉన్నాయి కదా! లేతవి తీసుకొని ఒక నాలుగు ఆకులు మనం వేడి నీటిలో వేసి మరిగించి కషాయంలా తీసుకొని ఆహ్, ఉదయం, సాయంత్రం లేదా ఒక పూట అట్‌లీస్ట్ పరగడుపునైనా కానీ తాగితే గనక అమోఘంగా ఆ రోజుకి ఆ రోజే పెరిగిన షుగర్ లెవెల్స్ తగ్గిపోయాయి.
హ్మ్. ఆహా!
సో, నేను ప్రీవియస్ వీడియోలో జామాకులు కషాయం గురించి చెప్పినప్పుడు చాలామంది ఫోన్ చేసి అంటే ట్రై చేసి చక్కగా నమ్ ఫస్ట్ నమ్మకం నమ్మారు, ట్రై చేశారు.
హ్మ్. హ్మ్.
చేసి ఒక టూ డేస్‌లో వాళ్ళు ఫోన్ చేసి, సార్ అంటే మాకు వన్ డే, టూ డేలోనే ఇంత బాగా పనిచేస్తుంది, కంటిన్యూ చేయొచ్చంటారా ఎక్కువ కాలం అన్నారు.
హ్మ్.
బేసిక్‌గా చేయొచ్చండి, చేసుకోండి అని చెప్పా.
హ్మ్.
సో, ఈవెన్ అది వాళ్ళకి ఏంటంటే diabetes ఎక్కువ, షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల కొంతమందికి నిస్సత్తువ, నీరసంగా ఉంటుంది కదా!
ఆ! హ్మ్.
దాన్ని కూడా ఇది మనకి జామాకులు బాగా హెల్ప్ అవుతుంది.
బ్యాలెన్స్ చేస్తుంది.
జామకాయ తినొచ్చు, బొప్పాయి తినొచ్చు, అట్లనే జామాకులు కషాయం బాగా హెల్ప్ అవుతుంది.
హ్మ్.
ఆహ్, తీసుకోవచ్చు. తిప్పతీగ కూడా తీసుకోవచ్చు. బట్ తిప్పతీగ చాలామంది తెలియక కోవిడ్ టైంలో ఆహ్, అంటే యాంటీ ఇప్పుడు ఫ వైరస్ నుంచి బయటపడాలని తెలియక చాలామంది ఓవర్ డోసెస్‌లో తీసుకుని వితిన్ ఫిఫ్టీన్ డేస్‌లో వాళ్ళ లివర్ మొత్తం డ్యామేజ్ అయ్యి ఎమర్జెన్సీ వార్డ్‌లో అడ్మిట్ అవ్వడం, చనిపోవడం జరిగింది.
అవును. ఆహాహా! ఓహ్!
కానీ నేను ఇక్కడ చెప్పా ఒక ముక్క, తిప్పతీగ ప్రాబ్లం కాదు, ఓవర్ డోస్ ప్రాబ్లం. కాబట్టి తిప్పతీగని మనం ఇప్పుడు ఒకవేళ ఆహ్, ఒక లైక్ వన్ ఇంచ్ తీసుకున్నాం అనుకోండి, ఆ రూట్ ఏదైతే ఉందో దాన్ని బాగా బాయిల్ చేసి మనం దాన్ని తాగొచ్చు.
మోతాదు. అవును. హ్మ్.
దాంట్లో కొంచెం ఉసిరి పొడి యాడ్ చేయొచ్చు, లేదంటే మునగాకు యాడ్ చేసుకోవచ్చు హాఫ్ స్పూన్ అట్లా.
ఆహా!
ఇలాగా మనం తీసుకున్నాం అనుకోండి, మనకి మంచిగా బెనిఫిటే. ఇప్పుడు అలాగని ఏంటి ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి, అవిసె గింజలు ఉన్నాయి.
హ్మ్.
అవిసె గింజలు మనకి కొలెస్ట్రాల్ తగ్గిస్తుంటది, diabetes ని రివర్స్ చేస్తది బాగా. అంటే ఒక రెండు చెంచాలు మనం పౌడర్లా కానీ తయారు చేసుకొని మనం ఫ్లాక్స్ సీడ్ తీసుకుంటే, ఇదే ఫ్లాక్స్ సీడ్స్ గురించి ఒక పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది.
హ్మ్.
ఏంటి, ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోకూడదు, లివర్కి మంచిది కాదు, లేకపోతే ఇంకోటి ఏదో అని.
ఆ!
కరెక్టే, ఏదైనా అతిగా తీసుకుంటే మనకి ఫుడ్ అయినా ఆబ్వియస్లీ కదా.
ఎఫెక్ట్ అవుతుంది.
సో అంతే, అది పట్టుకొని ఉండొద్దు.
హ్మ్.
అరే ఇప్పుడు తిప్పతీగ ఏదో ప్రాబ్లం, సరే తిప్పతీగ పక్కన పెడితే అట్లీస్ట్ ఫ్లాక్స్ సీడ్స్, ఉసిరికాయ, ఫ్లాక్స్ సీడ్స్, లేకపోతే మన ఏమన్నా మన పెప్పర్, సో ఇట్లాంటివి ఉన్నాయి కదా, వీటి వల్ల ఏం చేయటం జరగదు, డ్యామ్ షూర్ మంచిదే.
అవును. పెప్పర్. హ్మ్.
సో లిమిట్లో తీసుకోండి.
హ్మ్.
ఇంకోటి ఫ్లాక్స్ సీడ్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకున్నాం కాబట్టి చాలామంది తెలియక దాన్ని పౌడర్ చేసి స్టోర్ చేసుకుంటున్నారు.
హ్మ్.
వద్దు. అది ఏంటి అని అంటే ఆక్సిజన్కి సెన్సిటివ్ అనమాట, ఎయిర్ సెన్సిటివ్ యాక్చువల్గా.
ఆహా!
దీన్ని మనం ఎంత ఎయిర్ టైట్ దీంట్లో స్టోర్ చేసుకున్నా ఎంత అమోఘంగా పనిచేస్తుందో ఇది అంత చేటు చేస్తుంది.
హ్మ్.
స్టోర్ చేస్తే ఆక్సిడైజ్డ్ అయిపోయి మనం ఎంత ఇది చేసినా అది అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో ఫ్రెష్గా తయారు చేసుకోండి. ఒక రెండు చెంచాలు చిన్న మిక్సీ గిన్నెలో మాత్రం అవుద్ది, పెద్ద మిక్సీ గిన్నెలో అవ్వదు.
ఆహా! అవునవును.
సో చేసుకొని మీరు బటర్ మిల్క్లో మిక్స్ చేసుకోవచ్చు, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, diabetes రివర్సల్కి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
అండ్ ఈవెన్ మనకి బయట బనానా బనానా ఫ్లోర్ అని దొరుకుతుంది, అరటి దీని నుంచి తీసిన పిండి.
హ్మ్. ఆహా!
సో అది ఆన్లైన్లో వాటిలో అవైలబుల్, దాన్ని తెచ్చుకోండి. ఒక చెంచా చక్కగా బటర్ మిల్క్ దీంట్లో మిక్స్ చేసుకోండి.
హ్మ్.
ఈ ఫ్లాక్స్ సీడ్స్ని మిక్సీలో పౌడర్ చేసుకోండి, పరగడుపునే తాగండి.
పట్టేసి. హ్మ్.
మీకు diabetes ని కంట్రోల్ రివర్స్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఎందుకు అని అంటే రెసిస్టెన్స్ స్టార్చ్ అదన్నీ ఉంటేనే మనకి యూజువలీ చాలా ఇదనమాట.
అవును.
సో diabetes రివర్స్ చేయడంలో ఈ అరటి ఫ్లోర్ ఏదైతే ఉందో అమోఘంగా పనిచేస్తుంది. ఒక్క చెంచా చాలు, మీరు తినే దాంట్లో ఎందులోనూ కలుపుకోవచ్చు.
హ్మ్.
ఈవెన్ ఏమంటారు, మీరు తినే ఏదైనా అట్టు రొట్టెలో వేసుకోండి, లేదంటే ఇలా బటర్ మిల్క్లో మిక్స్ చేసుకోండి.
అవును.
ఇది ఖచ్చితంగా మీ diabetes రివర్సల్కి హెల్ప్ అవుతుంది. సో ఎందుకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ మనకి మెయిన్గా రివర్స్ అవుతుంది కదా, అంతే.
ఓకే. హ్మ్.
ఇదే సీక్రెట్ ఫార్ములా, ఇది నమ్మి చేయండి. నిజంగా చెప్తున్నా, మీరు ఇయర్స్ ఇయర్స్ డ్రగ్స్ అది వాడాల్సిన అవసరం లేదు. అండ్ ప్రీవియస్గా ఒక వీడియోలో నేను చెప్పాను, లైక్ I mean పరగడుపున ఒక చెంచా కలబంద గుజ్జు తీసుకోండి అని.
హ్మ్.
అది నేను ఎక్కడో మెడికల్ క్యాంప్కి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ నా వీడియో చూశారంట, ఆవిడ కంట్రోల్ అయింది.
ఆహా!
సో మీరు ఇదివరకు వాడేవారు కదండి ట్యాబ్లెట్, ఈ నెల చాలా వరకు తగ్గింది, ఏం చేశారంటే మీ వీడియో చూశాను సార్, యాక్చువల్గా కలబంద గుజ్జు చెప్పారు, పరగడుపును తీసుకోవడం మొదలుపెట్టాను, నాకు ట్యాబ్లెట్ తగ్గిపోయింది, సగానికి సగం డోస్ తగ్గిపోయింది.
హ్మ్. ఓహ్! super.
And within next second or third మంత్లో ఆవిడకి పూర్తిగా నేను ఆపేశాను, ట్యాబ్లెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆవిడకి డౌన్ అయిపోతుంది.
హుహుహు. హ్మ్.
సో అంత బాగా పనిచేస్తాయి మనకి దేవుడిచ్చిన ఇవన్నీ మెడిసిన్సే. సో ఇందులో చెప్పింది ఏదైనా వాడుకోండి, మీకు మీకు ఏం పని చేస్తుందో కమెంట్లో చెప్పండి.
హ్మ్. అవును.
సో మిగిలిన వాళ్ళకి ఇన్స్పైరింగ్గా ఉంటుంది. అండ్ ఏది పని చేయలేదో లైక్ నాకు తెలిసినప్పుడు నేను సజెస్ట్ చేయగలుగుతాను మీకు ఆల్టర్నేట్గా.
హ్మ్. ఓకే. ఆదిత్య గారు, షుగర్ ఉన్న వాళ్ళు అన్నం తినాలంటేనే చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. నిజంగా అన్నం తింటూనే షుగర్ తగ్గించుకునే మార్గం ఏదైనా ఉంది అని అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఉంది మ్యామ్. అంటే చాలా మందికి ఉండే అపోహ ఏంటి అనంటే ఆహ్, ఇప్పుడు diabetes వచ్చింది అంటే రైస్ వల్ల పెరిగిపోయింది. రైస్ అర్జెంట్‌గా ఆపేసేయాలి. చపాతీయో, పుల్కానో వెళ్ళిపోవాలి. ఇంకొకటి ఒకవేళ ఏదైనా diabetes తగ్గించుకోవడానికి ఏదైనా న్యూట్రిషన్ దగ్గరికి వెళ్దామని అనుకున్నా, డైటీషియన్ దగ్గరికి వెళ్ళాలనుకున్నా, వాళ్ళు మళ్ళీ ఎక్కడ మామూలు డాక్టర్లైనా గానీ, ఎక్కడ రైస్ మానేయండి అని అంటారో, ఆహ్, పంచదార తగ్గించండి అంటారు.
హ్మ్.
ఇవే చెప్తారు. సో, ఇవన్నీ ఇన్ని సంవత్సరాల నుంచి మాకు అలవాటు అయిపోయింది కదా! రైస్ ఎలా మానేయగలుగుతామని ఒక చాలా అంటే వాళ్ళు క కంగారు పడతారనమాట.
ఉంటుంది. అవును.
ఇవన్నీ మా వల్ల కాదు. ఇప్పుడు అది అసలు వినడమే ఎందుకు? అంటే ఏం వాడాలి అసలు వినడమే ఎందుకు? ఎందుకు ఎలాగో చెప్తారు రైస్ మానేయమని అని.
అవును.
సో, లేదు. రైస్ మానేయాల్సిన పని అస్సలు లేదు. అయితే ఒకటైతే నిజం, లైక్ ఇప్పుడున్న రైస్ వల్లే మనకి చాలా డిసీజెస్ అంటే diabetes ఒకటే కాదండి.
హ్మ్. అవునండి. హ్మ్.
ఆహ్, ఈవెన్ అంటే చాలా స్కిన్ డిసీజెస్‌లో వాటిలో కూడా పథ్యం చెప్పినప్పుడు రైస్ మానేయమనే చెప్తాం. అంటే వైట్, వైట్ ఐటెమ్స్ లైక్ అది పిం పిం పిండ్లు కూడా వస్తాయి.
హ్మ్. అంటే పిండి పదార్థాల కిందకి వచ్చేస్తుంది కాబట్టి.
గోధుమ పిండి మనకు ఆహ్, ఆ పిండి పదార్థం కింద వస్తుంది.
హ్మ్.
రైస్ గాని, లేకపోతే గోధుమ పిండి, మైదా పిండి అవి కూడా ఆపేయమని ఎందుకు చెప్తానంటే, వాటి వల్లే మనకి బాడీలో కొంత ఇరిటేషను, ఇన్‌ఫ్లమేషన్ ఇవన్నీ రావడం కూడా అవుతాయి.
హ్మ్.
సో, ఓకే. అదైతే ఒప్పుకోవాల్సిన ఇదే.
హ్మ్.
అండ్ అదేంటి రైస్ అందరం తినేదే కదా! ఎందుకు మానేయాలనంటే మనకి తెలియని విషయం ఏంటంటే మన పెద్దలు వాళ్ళు కూడా అప్పుడు గంటన్నం, మిల్లెట్స్ అవి తినేవారు.
అవును. అవును. అవునండి.
మన చిన్నప్పటి నుంచి రైస్ మనకు అలవాటు కాబట్టి రైసే తరతరాలుగా వస్తుందని అనుకుంటున్నాం.
రైస్.
అంతే మనకి తెలిసిన నాలెడ్జ్ వల్ల.
అవును. అవును.
సో రైస్ మానేయడం వల్ల ప్రాబ్లం ఏం రాదు. అంటే మనకి ఏదో అయిపోతుందని కాదు.
కానీ వాస్తవానికి మీరు అన్నట్టుగా మన పెద్దవాళ్ళు తినింది రైస్ కాదు. అంటే మనం ఇప్పుడు ఏదైనా స్పెషల్ డే వస్తే బిర్యానీలు కొంచెం ప్రత్యేకమైన ఫుడ్ ఎలా తింటున్నాము, వాళ్ళు అప్పట్లో అలా వైట్ రైస్ తినేవాళ్ళంట.
కరెక్ట్ కరెక్ట్ అండి, అవును.
ఆ
అంటే అది కూడా ఎందుకు తినేవారంటే రొటీన్కి అది కొంచెం స్పెషల్గా ఉంది కాబట్టి అంతే తప్ప, బట్ అది ఆరోగ్యాన్ని కాదు.
భిన్నంగా ఉంటుంది.
అందుకని వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండేవారు.
హ్మ్.
బట్ మనకు అలవాటు లేదు, సో తప్పు లేదు, రైస్ మానేయాల్సిన పని లేదు.
ఆ!
అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి చాలా మంది చేస్తున్న అంటే తెలియక చేస్తున్న మిస్టేక్ ఏంటి అని అంటే చపాతీ లేదా parotta, I mean sorry chapati లేదా పుల్కా నైట్ టైం తీసుకుంటే diabetes కంట్రోల్లో ఉంటుంది అని అనుకుంటారు.
హ్మ్.
కొంతమంది దీని బ్యాక్ సైడ్ ఉన్న రీజన్ ఏంటి అని అంటే, సరే చపాతీ తింటే లేదంటే మన పుల్కా రోటీ ఏదైనా తింటే కొంచెం టమ్మీ పొట్ట నిండిపోతుంది కాబట్టి ఎక్కువ తీసుకోం కాబట్టి డాక్టర్స్ అందుకు చెప్తారేమో రైస్ బదులు తీసుకోమని అని అనుకుంటారు.
హా!
అది కాదు. ఒకటి ఒకటి ఏంటంటే మెయిన్ వాళ్ళ ఇంటెన్షన్ అంటే మా ఇంటెన్షన్ ఏంటంటే రైస్ తగ్గించుకోమని చెప్పడానికి. అయితే ఇక్కడ బ్లేమ్ చేయడానికి డాక్టర్స్ని కూడా బ్లేమ్ చేయడానికి లేదు, Because మా ఇంగ్లీష్ మెడిసిన్ బుక్స్లో అట్లనే రాసి ఉంటుందండి, మీరు రైస్ బదులు ఇది తీసుకోండి, చపాతీ పుల్కా ఇవి తీసుకోండి అని చెప్తారు.
హ్మ్.
బట్ ఏంటి అని అంటే ఆయుర్వేద మన మనకి ఎప్పటి నుంచో మనం మునులు ఋషులు ఇచ్చిన మన ఆయుర్వేదంలో రాసింది ఏంటి అని అంటే ఈ గోధుమ పిండి, మైదా పిండి, అదే పిండి పదార్థాలు అవి కూడా మంచివి కావు.
హ్మ్.
ఒకవేళ మీరు గోధుమ పిండి వాడాలి అని అనుకుంటే మనం వెళ్ళి మిల్లులో ఆడించుకొని తెచ్చుకుంటే మంచిది.
హ్మ్.
ఎందుకు అని అంటే దాంట్లో ఫైబర్ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది కాబట్టి ఒకటి మనకి వెయిట్ కరెక్ట్గా మేనేజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏదైతే మనకి diabetes levels, sugar levels control అవ్వకుండా ఆపడానికి ఏదైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని మాట్లాడుకున్నామో దాన్ని అది తగ్గించడానికి ఆ గుణం ఉంది.
హ్మ్.
బట్ వేరాజ్ మనం బయట చూస్తే తెలుసు కదా, స్మూత్గా రిఫైన్డ్ అంటున్నాం, రిఫైన్డ్ షుగర్, రిఫైన్డ్ ఫ్లోర్ అంటున్నాం.
అవును. హ్మ్.
సో ఆ ప్రాసెసింగ్ చేసింది మనకి ఎట్టి పరిస్థితుల్లో మంచికి పనికి రాకుండా ఎక్స్ట్రాగా మనకి ఏంటనంటే చెడే చేస్తుంది అన్నట్లు.
పనికిరాదు.
సో అదొక్కటి మార్చుకోండి.
హ్మ్. ఓకే.
ఇంకొకటి చపాతీయే తినాలని లేదు, నైట్ టైం అంటే diabetes ఉన్న వాళ్ళకి నైట్ టైం మీరు ఉడికించిన ఆహారం ఏది తీసుకున్నా ఓకే.
హ్మ్. ఆహా!
సో రైస్ తగ్గించుకోవడానికి ట్రై చేసి అట్లీస్ట్ ఉప్మా చేసుకోండి, లేదంటే క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇలాంటివి మనం ఉడికించి సూప్లా చేసుకోవచ్చు, ఓట్స్ చేసుకోవచ్చు, ఉప్మా అలాంటివి చేసుకోవచ్చు.
హ్మ్. ఓహ్!
జొన్న పిండి అలాంటివి మనం ఆడించుకొని జొన్నలు రాగులు ఆడించి దాంతో కూడా మనం రొ రొట్టె చేసుకోవచ్చు.
హ్మ్. రొట్టెలు. హ్మ్.
ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. ఓన్లీ థింగ్ ఏంటి అని అంటే మనకి ఈ చపాతీ, పరోటాలు, బోండా, ఈ మైదా కదా, గోధుమ పిండి మైదా, ఇవన్నీ పూరీలు ఇవన్నీ వద్దు, పక్కన పెట్టేసేయండి.
అవునండి. హ్మ్.
ఒకవేళ రైసే నాకు మాకు అలవాటు ఉంది తీసుకోవాలి అని అనుకుంటే కొంచెం రైస్ ఏదో కూర తింటాం అది ఓకే, బట్ దాంతోపాటు ఇంకేదైనా మనకి ఏమంటారు ఫైబర్ లేకపోతే బీన్స్ ఉంటాయి, రాజ్మా బీన్స్ అంటాం, కిడ్నీ షేప్లో ఉంటాయి కిడ్నీ బీన్స్ రాజ్మా అంటాం, లేదంటే మన బీన్స్ పిక్లు ఏమైనా, లేదా గ్రీన్ పీస్ మన పచ్చి బఠానీ యాడ్ చేసి క్యాబేజీ ఇలాంటి కాయగూరలు ఏమైనా ఉడికించిన దాంతో మంచిగా కూర చేసుకొని దాంతో తీసుకున్నాం అనుకోండి పర్వాలేదు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అండ్ ఈవెన్ ఇంకొక నేను అంటే తినే ముందు తీసుకునే ఒక చిన్న రెమెడీ కూడా నేను చెప్తాను, దాంతో కూడా మనం diabetes కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇకపోతే మధ్యాహ్నం మనం ఎలాగో రైస్ తీసుకుంటాం ఖచ్చితంగా.
అవును.
సో రైస్ తినే ముందు అంటే అన్నము కూర తినే ముందు ఒక కప్పు, జస్ట్ ఒక కప్పు కీరా దోసకాయ తీసుకోండి.
హ్మ్.
తెలుసు కదా అందరికీ కీరా దోసకాయ సన్నగా ఉంటే మనం సలాడ్లో యూజ్ చేస్తాం.
అవును.
సో ఒక కప్ తీసుకోండి.
హ్మ్.
దాంతోపాటు చక్కగా గుమ్మడి గింజలు, పంకిన్ సీడ్స్ అంటాం, అది నైట్ అంతా నానబెట్టేసి ఒక స్పూన్ లేదా టూ స్పూన్స్ మీరు మధ్యాహ్నం భోజనంతో తీసుకోవచ్చు, లేదా మార్నింగ్ టిఫిన్ టైంలో కూడా తీసుకోవచ్చు.
హుహు.
ఎందుకు ఇవే మెన్షన్ చేస్తున్నాను అంటే కీరా దోసకాయ అండ్ ఈ పంకిన్ సీడ్స్ అని అంటే వైటమిన్ ఈ ఏదైతే ఉందో అండి మనకి ఫుడ్ నుంచి వచ్చేది, అది మన హెచ్బిఏవన్సీని మెరుగుపరుస్తుంది.
ఆ! గుమ్మడి గింజలు. హ్మ్. ఓకే.
అండ్ ఈవెన్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని రివర్స్ బ్యాక్ చేస్తుంది, అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ పెంచుతుంది అనమాట.
హుహు.
మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే ఇన్సులిన్ని మన కణాలు చక్కగా తీసుకోగలుగుతాయి, అది అది తీసుకోగలుగుతాయి.
బ్యాలెన్స్ చేస్తుందంటారా? తీసుకుంటుంది.
ఇన్సులిన్ తీసుకుంటేనే మనకి గ్లూకోజ్ అనేది ప్రొడక్షన్ ఏదైతే బ్లడ్లో రిలీజ్ అయిపోయి ఎక్స్ట్రా ఎక్సెస్ ఉందో అలా కాకుండా మన కణాల్లోకి వెళ్ళి మనకి ఎనర్జీ ఇస్తుంది.
హ్మ్. అవును.
ఇదంతా తెలుసు కదా, సో ఇన్ డెప్త్ వెళ్ళట్లేదు.
అవును. హ్మ్.
సో ఈ విటమిన్ ఈ ఉండే పదార్థాలు మనం తీసుకుంటే విత్ ఇన్ త్రీ మంత్స్లో మీరు మీ హెచ్బిఏవన్సీ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంటే seven, eight, nine point five అలా ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఆ సిక్స్ పాయింట్ ఫైవ్, సిక్స్కి అలా వచ్చేయచ్చు అనమాట. విత్ ఇన్ త్రీ మంత్స్లో మీకు ఈజీగా మీరు ఎయిట్ ఉన్నా కూడా ఆల్మోస్ట్ సిక్స్ పాయింట్ ఫైవ్కి అట్లా వచ్చేస్తారు.
ఓకే. హుహు.
ఇంకా మీరు కంటిన్యూ చేసుకున్నారు ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్కి కంటిన్యూ చేసుకున్నారు చక్కగా ఫైవ్ పాయింట్ ఫైవ్ are six లోపు వచ్చేస్తుంది. మనకి హెచ్బిఏవన్సీ కదా ఇంపార్టెంట్, అది కంట్రోల్లో ఉందంటే గుడ్ కంట్రోల్ అన్నట్లు.
హ్మ్.
సో ఇదొక పద్ధతి ఉంది.
హ్మ్.
సో ఖచ్చితంగా అన్నము కూర తినే ముందు మనం పొట్టలోకి ఈ ఫైబర్ అండ్ ఇవి వెళ్ళాలి, ఈ సలాడ్ వెళ్ళాలి.
ఇవి. హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్స్ట్రాగా మీరు కొంచెం పెప్పర్, మన ఏమంటారు మిరియాల పొడి కొంచెం చిటికెడు వేసుకొని నిమ్మరసం కూడా చక్కగా అందులో పిండేసుకొని కీర పైన తిన్నారనంటే ఈ పెప్పరు ఈ లెమన్ ఈ కాంబినేషన్ మనకి సేమ్ మన ఏమంటారు ఇన్సులిన్ మన ఒంటికి న్యూట్రియంట్స్ పట్టేటట్టు, ఇన్సులిన్ని కరెక్ట్గా సెన్సిటివిటీ అయ్యేట్టు బాగా గ్రాస్ప్ అయ్యేటట్టు అంటే అబ్జర్వ్ అయ్యేటట్టు చేస్తాయి అనమాట.
హా! మిరియాల పొడి. కీరా పైన అండి. హ్మ్. ఓకే.
సో ఇది చేయొచ్చు.
హ్మ్.
మీరు బ్రేక్ఫాస్ట్ ముందు కూడా ఓ ఫైవ్ మినిట్స్ ముందు చక్కగా నిమ్మరసం కొంచెం చిటికెడు పెప్పర్ అదే మిరియాల పొడి వేసి వేడి నీటిలో తాగేయచ్చు.
మిరియాల పొడి.
ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మీరు టిఫిన్ తీసుకోవచ్చు.
ఆహా!
చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది diabetes ఆ షుగర్ లెవెల్స్.
ఓహ్! లెమన్, మిరియాల పొడి వేడి నీళ్ళలో.
అంతే చాలు. వేడి నీళ్ళు వేడి నీళ్ళు ఫైవ్ మినిట్స్ ముందు తాగేసి మీరు టిఫిన్ తినేయచ్చు.
ఓకే. హ్మ్.
మధ్యాహ్నం ఇలా తినవసరం లేదు, ఇలా తాగవసరం లేదు, ఎందుకు డైరెక్ట్గా మన సలాడ్ ఉంది కాబట్టి తినేస్తాం కదా.
తినేస్తాం. హ్మ్.
అండ్ నైట్ టైం కూడా మీరు డిన్నర్ చేసి ఒక ఐదు నిమిషాల ముందు ఇచ్చేయచ్చు.
ఓకే.
ఇకపోతే ఎలాగో రైస్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకొక ఒక టిప్ చెప్తున్నా.
హ్మ్.
యాజ్ పర్ ఆయుర్వేద మనకి రైస్ కుక్ చేయడానికి అంటే మన అన్నం వండే పద్ధతి కూడా ఒకటి మనకి చెప్పారు అన్నట్లు. సో అది ఏం చేయాలి, మనం యూజువల్లీ మనం కడిగేసి రైస్ని వాటర్లో వేసేసి, అంటే ఒక కప్ ఆఫ్ రైస్కి టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసి మనం కుక్కర్లో ఆర్ లైక్ బాయిల్ చేసే పద్ధతిలో స్టీమ్ లేదా బాయిల్లో మనం వండేస్తాం.
ఆహా! అవునండి. అవును.
బట్ ఇక్కడ ఇంకొక చిన్న స్టెప్ పాటిస్తే సరిపోతుంది. వండే ముందుగా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు జస్ట్ మీరు నానబెట్టండి, వాటర్ వాటర్లో నానబెట్టండి.
హ్మ్.
నానబెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ ఫిల్టర్ చేసేసుకోండి. సో ఉట్టి రైస్ మిగులుతుంది, వాటర్ పోతుంది కదా, ఆ రైస్ని మీరు కొంచెం వాటర్లో యాడ్ చేసి అప్పుడు మనం కుక్కర్ లేదంటే బాయిలింగ్ పద్ధతిలో మనం అన్నం వండేసుకోవచ్చు.
హ్మ్. ఓహ్!
వండేసిన తర్వాత అది ఏదైతే వచ్చిందో పైన గంజిని మనం ఫిల్టర్ చేసేస్తాం. ఆ రైస్ని చక్కగా మనం కన్జ్యూమ్ చేయొచ్చు.
హ్మ్.
లేదా దాంతో మనం ఏదైనా చేసుకోవచ్చు. Like fried rice whatever మీరు ఏం చేసుకున్నా దాంతో కన్జ్యూమ్ చేయొచ్చు.
okay. హ్మ్.
అండ్ మిగిలిన ఈ వాటర్‌ని ఏం చేయాలి అంటే అది చాలా న్యూట్రియంట్స్ ఉన్నది గంజి.
హ్మ్.
కాకపోతే స్టార్చ్ ఉంది కాబట్టి మనకి ఆహ్, diabetes వాళ్ళు తీసుకోకూడదు అని అంటారు.
తీసుకోకూడదు.
సో, దాన్ని దాచుకొని ఎక్స్‌ట్రా టిప్ అన్నట్టు మీరు మొక్కలకి పోస్తే అదొక మంచిగా మనకి ఆశీర్వాదం, పుణ్యం.
<giggles> అవును.
అండ్ ఇంకోటి హెయిర్‌కి స్ప్రే చేసుకుంటే హెయిర్ ఫాల్ ఆగి హెయిర్ గ్రో అవుతుంది.
ఓహ్!
సో, రైస్‌లో ఆ ఇనోసిటాల్ అని ఉంటుంది. ఆ పదార్థం మన హెయిర్‌కి చాలా ఇంపార్టెంట్.
అంటే ఎవ్రీడేది ఆ రోజే యూజ్ చేయాలండి?
యాహ్! హ్మ్.
ఆ రోజుది మరుసటి రోజు కూడా చేసుకోవచ్చు.
లేదు లేదు. ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఈవెన్ ఇంకొకటి మీరు బాగా గుర్తు చేశారు. Thank you for asking. So, దీన్ని ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి మనం ఐస్ ట్రేలో ఐస్ క్యూబ్స్‌లో చేసేసుకోవచ్చు.
హ్మ్.
అంటే ఇది పోసేస్తే సో, దాన్ని మీరు మన ఫేస్‌కి మనం ఆహ్, ఏమంటారు అలా అప్లై చేసామనుకోండి.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఫేస్‌కి రబ్ చేసుకున్నాం అనుకోండి. పింపుల్స్, యాక్ని, పిగ్మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
మంగు మచ్చలు ఉంటాయి. సో, ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. సో, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చెప్తున్నది రైస్ కడిగినప్పుడు వచ్చిన వాటర్ గురించా?
ఆ!
గంజి వార్చినప్పుడు వచ్చిన గంజి గురించా?
ఆ! గంజిని. మనం ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకునేది గంజిని.
ఉడికేటప్పుడు గంజి. ఓకే. ఓకే. ఓకే.
అండ్ ఈవెన్ చాలా మందికి ఓవర్ హీట్ ఉంటుంది కదా బాడీలో.
అవునండి.
అలాంటి వాళ్ళు పొద్దున్నే ఈ గంజి తీసుకుంటే కూడా ఓవర్ హీట్ తగ్గుతుంది. అంటే మనకు తెలిసింది మనం యూజువల్లీ బటర్ మిల్క్ చేసుకుంటాం, సమ్మర్స్‌లో చేస్తాం.
హ్మ్. అవునవును.
బట్ ఈవెన్ పీసీఓడీతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ ఆసిటాల్, ఇనోసిటాల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది.
హ్మ్.
సో, వాళ్ళు కూడా ఈ గంజిని వాడుకోండి.
ఆహా!
చాలా బెటర్. అండ్ ఇకపోతే ఈ రైస్‌ని ఈ పద్ధతిలో చేసుకుంటే మనకి క్యాలరీస్ కూడా తగ్గుతాయి. అండ్ ఈవెన్ ఈ స్టార్చ్ పోతుంది కదా!
అవును.
ఖచ్చితంగా మీకు diabetes చాలా వరకు కంట్రోల్ వస్తుంది. బట్ ఇవి పాటించండి.
హ్మ్.
రైస్ తినండి, వ వద్దనట్లేదు.
అవును.
బట్ ఇవి ఇవి చేసుకోవాలి.
ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ తీసుకుంటే గనక కంట్రోల్‌లో ఉండే అవకాశం ఉంటుంది.
కంపల్సరీ చేసుకోవాలి. కంట్రోల్‌లో ఉంటుంది. కంట్రోల్‌లో ఉంటుంది. అండ్ ఈవెన్ మీ diabetes ని రివర్స్ చేసుకోవచ్చు.
ఆ! ఓహ్!
Because కీరా and pumpkin seeds, vitamin E reverse చెప్పాను కదా!
హ్మ్.
diabetes రివర్స్‌లో యూజ్ చేస్తాం.
అవునండి. అవును.
సో, అలా మష్రూమ్స్, గుడ్లు కూడా చాలా మందికి ఉన్న అపోహ ఏంటంటే గుడ్డు లోపల సొన తింటే కొలెస్ట్రాల్ వస్తుంది అని అంటున్నారు అన్నారు.
హ్మ్. వస్తుందని.
కరెక్టే, కొలెస్ట్రాల్ వస్తుంది.
హ్మ్.
గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది. సో, కంపల్సరీ తీసుకోండి.
ఆ!
ఇంకోటి రైస్ గురించే మాట్లాడుకున్నాం కాబట్టి ఎస్పెషల్లీ రైస్‌తో పాటు రెండు చెంచాల నెయ్యి కంపల్సరీ తినండి. చిన్నపిల్లలకు కూడా అలవాటు చేయండి. సో, దాంతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
హ్మ్.
అండ్ ఈవెన్ మనం తినే ఏమంటారు ఆకుకూరల్లో వాటిలో ఉండే పోషకాలు మన బాడీకి అబ్జార్బ్ అవ్వాలంటే ఏదో ఒక ఫ్యాట్ ఉండాలి.
హ్మ్.
అంటే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అంటాం కొన్ని.
అవును.
సో, అవన్నీ మనకు రావాలి. విట వైటమిన్ ఏలు, వైటమిన్ కేలు, వైటమిన్ ఇవన్నీ రావాలంటే మనకు ఆహ్, ఇలా సమతుల్యంగా ఉండాలన్నమాట.
అవును.
ఈ ఘీ తినండి, గుడ్ కొలెస్ట్రాలే వస్తది. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కడా రాదు.
హ్మ్. రాదు.
సో, అది ప్రూవెన్ సైంటిఫికల్లీ.
ఓకే.
ఇది చేసుకుంటే చాలు.
అయితే ఇప్పుడు మామూలుగా చాలా వరకు ఇంట్లో పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఆహ్, పెద్దవాళ్ళు కాదు, పెద్దవాళ్ళు రైస్ తినమని చెప్తే పిల్లలు అంటూ ఉంటారు. రైస్ ఎక్కువగా తింటే పొట్టొచ్చేస్తుందంట. మేము రైస్ తినము. తిన్నా తక్కువ క్వాంటిటీ తీసుకుంటాము. దాని బదులు ఏదైనా మేము తీసుకుంటాం ప్రోటీన్ ఫుడ్ అని చెప్పండి.
హ్మ్.
నిజంగా రైస్ తింటే పొట్టొస్తుందంటారా?
ఆ! రైస్ తింటే కాదండి. ఏం తిన్నా పొట్టొస్తది. అంటే తిన్న తర్వాత ఎక్కువ ఏం వర్క్ చేయకపోతే. అండ్ ఈవెన్ కొంతమందికి స్ట్రెస్ ఉంటుంది కదా!
హ్మ్.
లేకపోతే ఎక్కువ సేపు సిట్టింగ్ పొజిషన్‌లో చేసే వర్క్స్ ఉంటాయి కదా!
హ్మ్.
సో, అలాంటి వాళ్ళకి బెల్లీ ఫ్యాట్ వచ్చే అవకాశం. ఇంకోటి ఎస్పెషల్లీ ఇక్కడ బెల్లీ ఫ్యాట్ గురించి మాత్రమే మాట్లాడుకుంటే, అంటే వెయిట్ గెయిన్ కాకుండా ఓన్లీ పొట్ట గురించే మాట్లాడుకుంటే ఆహ్, దానికి కారణం మెయిన్‌గా రెండు.
హ్మ్.
ఒకటి ఆయిల్ ఫుడ్, హై ప్రోటీన్లో కుక్ అంటే ఆయిల్లో కుక్ చేసిన high protein food and alcohol, ఈ రెండు మాత్రమే మనకి ఎక్కువ పొట్ట రావడానికి కారణం అన్నట్టు.
okay. ఓకే. ఛాన్సెస్ ఉంటాయి.
సో ఆల్కహాల్ ఒకవేళ అలవాటు లేకపోయినా మీరు గమనించుకోండి, మీ ఫుడ్లో ఎక్కువ ఆయిల్ యూస్ చేసుకొని, అంటే హై ప్రోటీన్ డైట్, అది నాన్ వెజ్జే కాదు వెజ్లో అయినా హై ప్రోటీన్ ఫుడ్డే మీరు ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారేమో గమనించుకోండి.
హ్మ్. ఓకే.
దాన్ని మీరు అవాయిడ్ చేయగలిగితే కనుక ఆటోమేటిక్గా పొట్ట అనేది ఖచ్చితంగా తగ్గుతుంది దీనికి. అండ్ ఇంకొక సీక్రెట్, సీక్రెట్ అని కాదు, ఓపెన్, చాలా మందికి ఏంటి అని అంటే పొట్ట ఉంటుంది, మేము థ్రెడ్మిల్ చేస్తున్నాం, వాకింగ్ చేస్తున్నాం, జాగింగ్ చేస్తున్నాం, బట్ తగ్గట్లేదు అని అంటారు.
హ్మ్.
కరెక్ట్, నిజమే, అస్సలు తగ్గదు.
హ్మ్.
ఎందుకు అని అంటే బాడీ అంటే ఈ పొట్ట అనేది ఎక్కువ క్యాలరీస్ తీసుకోవడం వల్లనో అలా పెరిగింది కాదు, చెప్పా కదా ఆయిల్ వల్ల ఆల్కహాల్ వల్ల కదా.
ఆ! అవును.
సో దానివల్ల అంటే రీజన్ తెలుసు కాబట్టి దాన్ని మనం రెక్టిఫై చేసుకుంటేనే తగ్గుతుంది.
ఓహ్!
చాలా మందికి అంటే ఎక్కువ తినేసి ఉంటారు అందుకే పొట్ట వచ్చింది అని అంటారు.
అవును.
అది అస్సలు నిజంగా అపోహ.
వచ్చింది.
పాపం వాళ్ళకి తెలుసు తిన్న వాళ్ళు, మేము అంత ఎక్కువ తినమండి అయినా వచ్చింది.
<laughs> అవునవును. హ్మ్.
కొంతమంది సరే నిజంగానే ఎక్కువ తింటారు, బట్ ఆయిల్ ఎక్కువ తినడం వల్ల వచ్చిందే తప్ప వేరేవేం కాదు.
తింటారు.
అండ్ మోర్ ఓవర్ ఇంకోటి, వెయిట్ లాస్ అవ్వాలంటే నాన్ వెజ్ మానేయాలి అలా కూడా అదేం లేదు.
హ్మ్.
పొట్ట తగ్గాలని నాన్ వెజ్ మానేయాలి అదేం లేదు. నాన్ వెజ్ తినొచ్చు, బట్ ఆయిల్ ఫుడ్ కాకుండా గ్రిల్డ్ ఓకే కొంతవరకు, లేదా స్టీమ్ అలా పర్వాలేదు.
హ్మ్. హుహు.
అండ్ that chest పార్టే మీరు తీసుకుంటే మంచిది. అండ్ మళ్ళీ లెగ్ పీసెస్ తీసుకుంటే కొంచెం క్యాన్సర్ కాజింగ్ అన్నట్లు, అది if cancer ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం.
ఓహ్!
So but as of now in depth వద్దు, ఇది మాత్రం పాటిస్తే సరిపోతుంది.
<giggles> Thank you అండి. నిజంగా చాలా మంచి టిప్స్ తెలియజేశారు. ఒక షుగర్ ఉన్న వాళ్ళు అన్నం తింటేనే తప్ప, దాంతో పాటు అదే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you అండి.
Thank you అండి.